ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభుపేట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని వాక్యం నుంచి దేవుని మహిమపరచుడి, అది ఒకటి కొరింథీ ఆరో అధ్యాయము ఇరవై వచనం. మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహంతో దేవుని మహిమపరచుడి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనము మన సొత్తు కాదండి, మనము దేవుని యొక్క సొత్తు. దేవుణ్ణి మనం ప్రతి నిమిషం ఆయన మహిమపరుస్తూనే ఉండాలి. అదేవిధంగా ఇక్కడ మనం చూపు ద్వారా మనం దేవుణ్ణి మహిమపరుస్తున్నామా? మాట ద్వారా దేవుణ్ణి మహిమపరుస్తున్నామా? మనం ఉద్యోగంలో దేవుణ్ణి మహిమపరుస్తున్నామా? మన ఇంట్లో మనం దేవుణ్ణి మహిమపరుస్తున్నామా? మనము బయట మనం దేవుణ్ణి మహిమపరుస్తున్నామా? మన చర్చిలో మనం దేవుణ్ణి మహిమపరుస్తున్నామా? మనం చూసుకున్నట్లయితే ప్రతి నిమిషం మనం దేవుణ్ణి మహిమపరచాలండి, మన పని అది. అదేవిధంగా ఒక వాక్యం చూసినట్లయితే యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము ఏడో వచనం, నా మహిమ నిమిత్తం నేను సృజించిన వారిని, నా నామం పెట్టబడిన వారిని అందరినీ తెప్పించము. ఇక్కడ వాక్యం చూసినట్లయితే నా మా నా మహిమ నిమిత్తం నేను సృజించిన వారిని. కాబట్టి ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే మనిషిని దేవుడు ఎందుకు చేశాడని చూసినట్లయితే ఆయన మహిమ నిమిత్తమే దేవుడు చేశాడు. ప్రతి వస్తువును ఒక ఉద్దేశం ప్రకారమే దేవుడు చేసినట్లు మనం చూస్తున్నాం. మనిషిని మాత్రం ఆయన మహిమ నిమిత్తము దేవుడు చేసినట్లు మనం చూస్తున్నాము. అదేవిధంగా మనం ఇంకొక వాక్యం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనం, ఆకాశము దేవుని మహిమను వివరించున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనులను ప్రచుర ప్రచురపరచుతున్నవి చున్నవి చున్నది. ఇక్కడ మహిమ అనగా ఏంటనేది మనం చూసుకున్నట్లయితే దేవుని గొప్పతనము లేదా తేజస్సును సూచిస్తున్నది. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రతి నిమిషము ప్రతి నిమిషము ప్రతి క్షణము మనం దేవుణ్ణి మహింపరుస్తూనే ఉండాలి. కాబట్టి మీరు భోజనం చేసినను పానం చేసినను మీరు ఏం చేసినను సమస్తము దేవుని మహిమ కొరకే చేయుడి. ఒకటి కొరింథీయులు రాసిన పత్రిక పదో అధ్యాయము ముప్పై ఒకటో ఒకటో వచనము. కాబట్టి మనం దేవుణ్ణి, దేవుడు మనల్ని ఆయన అమూల్యమైన రక్తంతో కొన్నాడండి. ఆయన సొత్తుగా మనం చేస్తున్నాడు. కాబట్టి మనం ప్రతి దినము ప్రతి క్షణము దేవుని మహింపరుస్తూ ఆయనని అనుకూలంగా అనుకూలంగా జీవించాలని దేవుని కోరుతున్నాను. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.